Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ స్మార్ట్ రేషన్ కార్డుల గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించనున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తొలి రోజు తొమ్మిది జిల్లాల్లో పంపిణీ చేస్తామన్నారు. సెప్టెంబర్ పదిహేను వరకు మొత్తం నాలుగు విడతల్లో పండుగ వాతావరణంలో స్మార్ట్ కార్డులను అందిస్తామని వివరించారు. ఇక శుక్రవారం మీడియాతో మంత్రి మాట్లాడారు. ఇరవై ఐదున శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. ఆ తరువాత ఈ నెల ముప్పై, వచ్చే నెల ఆరు, పదిహేనవ తేదీల్లో విడతల వారీగా మిగిలిన జిల్లాల్లో అందిస్తామన్నారు. ప్రజాప్రతినిధులతో గ్రామాల్లో సమావేశాలు నిర్వహించారు. ఇక అలాగే ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల కుటుంబాలకు మహిళల పేరిట తయారు చేసిన స్మార్ట్ రైస్ కార్డుదారులకు ఉచితంగా ఇంటింటికి వెళ్లి అందజేస్తామన్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆరు పాయింట్ డెబ్బై లక్షల మందితో పాటు చిరునామా మార్పు చేసుకున్న వారికి కూడా స్మార్ట్ కార్డులు అందిస్తామన్నారు. ఇక అలాగే రాష్ట్రంలో ఇతర జిల్లాలకు వలస వెళ్లిన వారు, పనులపై ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారు ఎక్కడ నుంచైనా రేషన్ కార్డు తీసుకోవచ్చు. క్యూఆర్ కోడ్తో స్కాన్ చేస్తే కుటుంబ వివరాలు సహా సరుకుల సమాచారాన్ని క్షణాల్లో తెలుసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.